ఫస్ట్ సాంగ్ గోదారి గట్టు రమణ గోగుల్ అద్భుతంగా పాడాడు సెకండ్ సాంగ్ మీను భీమ్స్ అద్భుతంగా పాడాడు ఇప్పుడు థర్డ్ సాంగ్ మనం ఒక ఎక్స్ట్రాడనరీ వాయిస్ ఏదైనా ట్రై చేయాలి హిందీ నుంచి కానీ మలయాళం నుంచి కానీ ఏదైనా వెరైటీగా ఏదైనా వెరైటీగా వెరీ పాడతాడ సార్ రెండు పాటలు సూపర్ హిట్ అయినాయి కదా అవును ఇప్పుడు ఈ సంక్రాంతి సాంగ్ ఎవరు సార్ నాకైతే సంక్రాంతి సాంగ్ చాలా అద్భుతమైన వాయిస్ అంటే నాకు ఏదో బాంబే మలయాళం నేను పాడతా హ్ని పాడతా వెంకటేష్ గారు ఏం అసలు నా మాట వినట్లేదు పాడతాను అంటన్నారు హిస్ వాయిస్ ఇస్ ఓకేనా అరే अरे గో ఫర్ బిగ్ సింగర్ నేను అదే సింగర్ నేను అదే అనుకుంటున్నాను నేను పాడతా సార్ సార్ నేను పాడతా ఓకే సార్ పాడతా అరే పిడుసో పాటించావా నువ్వు పాటించే